హ్మ్.
ఎందుకనంటే సైలెంట్‌గా ఎంతమంది స్వలింగ సంపర్కుల మహిళలైనా, పురుషులైనా వాళ్ళందరూ గూడా ఈ పెళ్లి చేసుకోవాలి అన్న ఒక సందర్భంలో చాలా అతలాకుతలమైపోయి, వాళ్ళందరూ కుటుంబాల దగ్గర విడిపోయి, లేదా బలవంతంగా పెళ్ళిళ్ళు చేసుకొని, మళ్ళీ అక్కడ కోర్టుల చుట్టూ తిరిగి విడాకుల కోసం ఇదంతా రకరకాలుగా చిందరవందర జీవితాలనిపిస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అదేంటి దేని వలన అంటే సమాజానికి gay అంటే ఎవరు? లెస్బియన్ అంటే ఎవరు? transgender అంటే ఎవరు?
హ్మ్.
బైసెక్షువల్ అంటే ఎవరు అనేది ఒక వ్యత్యాసం తెలియకపోవడం.
తెలీదు. అవును.
అందుకొరకు మాత్రమే నేను అంటే ఎవరు అనేది సమాజానికి తెలియదు కాబట్టి నా పరిచయంతోటే, నా ముఖ పరిచయంతోటే నేను అది అందరికీ ఒక అవగాహన తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతోటి ఆ ధైర్యాన్ని నేను తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్. సూపర్. సూపర్.
సో, మా అమ్మ అనుకునేటట్టుగా ఆ నెగటివిటీ అంతా కూడా నేను భరించడానికి సిద్ధమై, సమాజంలో నా మొహం చూయిస్తూ, నా మాటలు వాళ్ళకి వినిపిస్తూ, ఆ నెగటివిటీ అంతా తీసుకొని వాళ్ళ పట్ల కొంత మార్పునైతే నేను తీసుకొచ్చే విధంగా మొదలుపెట్టిన ప్రయత్నం.
హ్మ్. హ్మ్. అవును. రైట్. అండ్ గేకి transgender కి ఏంటి డిఫరెంట్? అంటే కొంతమందికి తెలియని వాళ్ళ కోసం అది ఏంటి ఆ డిఫరెంట్ ఏంటి?
సో, చాలామంది gay అంటే అనుకునేదేంటంటే చాలా అమ్మాయిగా, ఆడతనంతోటి చాలా ఫెమినైన్‌గా అదేమంటారు చాలా ఏమంటారు అంటే చాలా సెక్షువలైజ్డ్‌గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటారు.
హ్మ్.
చాలా వయ్యారంగా ఒంపు సొంపులుగా ఉంటారు.
హ్మ్.
ఒక మగవాడు ఆడపిల్లలాగా ప్రవర్తిస్తే ఎలా ఉంటారనేది కామన్‌గా అందరికీ ఉండేటువంటి ఒక అభిప్రాయం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ gay అంటే ఎవరు అనంటే ఒక పురుషుడు ఇంకొక పురుషుడిని మానసికంగా, శారీరకంగా, లైంగిక పరంగా ఇష్టపడేటువంటి వ్యక్తి.
హ్మ్.
ఆ వ్యక్తితోటే అన్ని రకాలైనటువంటి అట్రాక్షన్స్‌కు కలిగి ఉన్నటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
కానీ సమాజంకి ఏంటనంటే gay అని అనగానే మనం సినిమా ప్రభావం వల్ల గాని, మిగతా వాటి ప్రభావం వల్ల గాని అక్కడ కొంత నెగటివిటీ అనేది అయితే ఉంది.
అవును. హ్మ్.
అయితే ఈ transgender కి, గేకి ఒక డిఫరెన్స్ ఏంటంటే gay అనేది వెస్టర్న్‌కి సంబంధించినటువంటి ఒక ఆంగ్ల పదం.
హ్మ్.
తెలుగులో మనం స్వలింగ సంపర్కుడు లేదా స్వలింగ సంపర్క పురుషుడు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇంగ్లీష్‌లో gay అని అంటారు.
హ్మ్.
ఈ స్వలింగ సంపర్క పురుషుడు ఎవరైతే ఉంటారో తను పురుషుడే.
హ్మ్.
పుట్టినప్పుడు అబ్బాయిగానే పుడతారు. పెరిగి పెద్దయ్యాక కూడా అబ్బాయిగానే ఉండాలనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ప్యాంటు షర్టే వేసుకోవాలనుకుంటాడు. మీసం గడ్డాలే పెంచుకోవాలనుకుంటాడు.
ఎక్కడ శారీ కట్టుకోవాలని గాని.
ఎక్కడ కూడా చీర కట్టుకోవాలనుకోడు. ఎక్కడ కూడా ఆడతనంతో ఉండాలని అనుకోడు.
హ్మ్.
ఆడ ప్రవర్తన కూడా కలిగి ఉండాలని కూడా అనుకోడు.
హ్మ్.
కానీ ఆడ ప్రవర్తన కలిగి ఉండడం అది ప్రతి ఒక్క పురుషుల్లో ఎంతో కొంత ఆ ఫెమినిటీ అనేది ఉంటుంది.
హ్మ్.
అది అందంగానే ఉంటుంది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే చాలా ఎక్కువగా ఉంటుందో అక్కడ కొంత మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటది.
హ్మ్. అవును.
ఆ విషయాలు కూడా మీకు చెప్తాను.
హ్మ్.
సో, ఎప్పుడైతే gay మగవాడు ఆయన కూడా ఒక మగవాడే.
హ్మ్.
సర్వసాధారణంగా అందరు మగవాళ్ళలాగా ఆయన మగవాడే.
హ్మ్.
ఈ గే మగవాడు ఏంటంటే ఇంకొక మగవాడిని ఇష్టపడతాడు కాబట్టి ఆయనని స్వలింగ సంపర్క మగవాడు లేదా గే మగవాడు అంటారు.
హ్మ్. హ్మ్.
అదే ఒక మగవాడు ఇంకొక ఆడ వ్యక్తిని గనక ఇష్టపడినట్లయితే ఆయన పరలింగ సంపర్క మగవాడు లేదా హెటెరోసెక్షువల్ మెన్ అనే దానికి ఈ భాషలో మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ transgender వ్యక్తి ఎవరైతే ఉంటారో చిన్నప్పుడు అమ్మాయిగా పుట్టి పెరిగి పెద్దయిన తర్వాత మగ లక్షణాలతో ఉండి పెరుగుతా ఉన్నప్పుడు అమ్మ ఇదేంటి ఆడపిల్లలాగా ప్రవర్తించట్లేదు, మగాళ్ళలాగా ప్రవర్తిస్తా ఉన్నాడు, మొగరాయుడులాగా ఉన్నారు అని చాలా కొన్ని సందర్భాల్లో అమ్మాయిలు అంటా ఉంటారు.
హ్మ్. హ్మ్. మగాళ్ళ పిలుస్ ఆ! అంటారు. అవును.
కానీ ఎక్కడ ఎక్కువ వివక్షత అనిపిస్తుంది అంటే ఒక మగ పిల్లవాడు ఆడపిల్లలాగా ప్రవర్తించి పెరిగి పెద్దయితా ఉన్నప్పుడు వీడేంటి 0.5 లాగా చాలా తేడాగా ఉన్నాడు అంటే ఒక ఆడపిల్ల మగ పిల్లవాడిలాగా ప్రవర్తిస్తే సమాజం దాన్ని యాక్సెప్ట్ చేసే ప్రయత్నం ఉంటుంది.
తేడాగున్నాడు. హ్మ్. హ్మ్.
ఏముందిలే మారుతుందిలే ఆడపిల్ల పెరిగి పెద్దయ్యాక. కానీ అదే మగ పిల్లవాడు ఆడపిల్లలాగా ప్రవర్తిస్తా ఉంటే అమ్మో ముందు ముందు వీడు ఇలాగే ప్రవర్తిస్తా ఉంటే రేపొద్దున ఏదో మన ఇంటికి చెడ్డ పేరు తెచ్చేలాగున్నాడు, వీడిని మగపిల్లాడిలాగా ప్రవర్తించేలాగా మనం మార్చే విధంగా మనం ఉంచాలి అనేది ఒక అభిప్రాయం ఉంటుంది.
మార్చుకోవాలి. ఆ! హ్మ్. హ్మ్.
సో transgender వ్యక్తులు ఎవరంటే ఆడపిల్ల నుంచి మగపిల్లవాడిలాగా లేదా మగపిల్లాడి నుంచి ఆడపిల్లవాడిలాగా మారేందుకు వాళ్ళ శారీరకంగా మానసికంగా ప్రయత్నం చేసి సర్జరీల ద్వారా కానీ లేదా వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు, సామాజికంగా ఒక సొసైటీలో ఎలా బ్రతకాలనుకుంటున్న ఆ మార్పు వల్లనే ట్రాన్స్జెండర్స్ వ్యక్తులు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మగవాడు గే మగవాడైనా పరలింగ సంపర్క మగవాడైనా మారాలని అనుకోరు.
హ్మ్. ఎందుకని?
వాళ్ళు ఎలా పుట్టారో వాళ్ళు అలాగే ఇష్టపడతారు.
అలాగా. ఓకే. ఆ! ఓకే.
transgender అని అంటే పుట్టినది ఏదైతే లింగం ఉంటుందో దానికి భిన్నమైనటువంటి లింగంగా మార్చుకోవాలి అన్న అభిప్రాయం ఎక్కడైతే వాళ్ళకు వచ్చుంటుందో వాళ్ళని transgender వ్యక్తులని అంటాం.
హ్మ్. మార్చుకోవాలని. హ్మ్. హ్మ్.
సో చాలా వరకు ఏంటంటే ఇది మనకు ఈ వ్యత్యాసం తెలియదు కాబట్టి చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు.
హ్మ్.
ట్రాన్స్జెండర్స్లో కూడా రెండు రకాలు మీకు ఇందాక చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆడపిల్ల దగ్గర నుంచి మగపిల్లవాడిలాగా, మగపిల్లాడి దగ్గర నుంచి ఆడ వ్యక్తిలాగా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువగా హ్మ్.
ఇప్పుడు సమాజంలో మీరందరూ చూస్తూ ఉంటారు చాలా వరకు రైల్వే స్టేషన్లో కానీ సిగ్నల్స్లో కానీ మగపిల్లాడి నుంచి ఆడపిల్లగా మారినటువంటి వ్యక్తులు వాళ్ళని ఎక్కువగా చూస్తూ ఉంటారు.
మగపిల్లాడి నుండి ఆడపిల్లగా మారిన వాళ్ళు. ఇలా. హ్మ్. మరి ఆడపిల్లల నుండి మగపిల్లల్లా మారిన వాళ్ళు ఎవరైనా మనకి అంటే సమాజంలో చాలా తక్కువ కనిపిస్తారు.
వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా.
ఎందుకని?
ఎందుకనంటే వాళ్ళు రావడానికి చాలా భయపడతా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు సమాజం ఏం చేస్తుందనంటే ఒక ఆడపిల్ల మగపిల్లవాడిలాగా ప్రవర్తిస్తా ఉంటే మారుతుందిలే తను అని ఇంట్లోనే పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అదే మగపిల్లవాడు ఎప్పటికీ మారట్లేదు అలాగే ఉన్నాడు అని అంటే అమ్మో ఇంట్లో పెట్టుకుంటే మనకెందుకు ఇది వచ్చింది అనేసి నానా రకాలుగా హింసలు పెట్టేసరికి ఇంట్లోంచి వాళ్ళు మగపిల్లలు ఆ ప్రెషర్ తట్టుకోలేక బయటకు వచ్చేసేసి బయటికి రాగానే వాళ్ళకి కనిపించేది ఏంటి అని అంటే భిక్షాటన, సెక్స్ వర్క్, బయట కనిపించేటువంటి trans గ్రూప్స్.
హ్మ్. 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 హ్మ్.
సో ఇంకొకటి మార్పు చాలా మందికి తెలియంది ఏంటంటే బయట ఉన్నటువంటి ట్రాన్స్‌జెండర్స్ చాలామంది హిజ్రా అనే ఒక కల్చర్, ఒక పరంపరని వాళ్ళొక కల్చర్‌ని వాళ్ళు అడాప్ట్ చేసుకొని బ్రతుకుతా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ కల్చర్ ఒక ఉద్దేశ్యం ఏంటంటే, ఎవరైతే మగపిల్లాడిగా ఉండి, ఆడపిల్లగా ప్రవర్తిస్తూ మారి, వాళ్ళకి చీర, వాళ్ళకి నచ్చినటువంటి ఆడబట్టలు కట్టుకొని ఉండాలి అని అనుకున్న లేడీస్ లాగా ఉండాలని అనుకునే వాళ్ళకి, వాళ్ళ దగ్గర ఏంటంటే బ్రతుకు తెరువు కోసం బ్రతకడానికి కొన్ని కొన్ని పద్ధతులుంటాయి.
హ్మ్. ఉంటారు. హ్మ్. లేడీస్‌లాగా మొత్తం రెడీ హ్మ్. హ్మ్. చెప్తారు. ఆ!
అలాగే వాళ్ళకంటూ పూజించడానికి ఒక మతపరమైనటువంటి విశ్వాసంలో అంటే వాళ్ళకు కొన్ని ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు ఉంటాయి.
దేవత.
వాళ్ళందరూ కూడా ఒక సమూహంగా, ఒక గుంపుగా, ఒక సమూహంగా, ఒక యూనిటీగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు.
యూనిటీగా. హ్మ్. హ్మ్.
వాళ్ళలో ముఖ్యంగా ఏంటంటే నాచుగాన పాడుతూ, ఆడుతూ, డోలక్ తీసుకొని ఎక్కడైనా ఓపెనింగ్స్ ఉన్న చోట్ల గానీ, ఎక్కడైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్‌లు అయిన చోట గానీ, అవతల వ్యక్తుల్ని ఆనందింపజేసి దాని ద్వారా వాళ్ళకొచ్చేటువంటి డబ్బుల ద్వారా వాళ్ళు జీవనం చేయించడానికి ఉంటా ఉంది.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
సో, ఇప్పుడు రాను రాను ఏమైపోయిందనంటే, ఒకప్పుడు పాతకాలం ఉన్న ట్రెడిషను ఇప్పుడు మారిపోయి అందరిని బెదిరించి దాన్ని దోచుకునేటువంటి కల్చర్ వరకు వెళ్ళిపోయింది.
మారిపోయింది. యెస్. అవును. అవును.
చాలా వరకు మా transgender హిజ్రా సోదరి సోదరీమణులు వాళ్ళందరూ చెప్పేదేంటంటే, కాలం మారిపోతా ఉంది. చాలా మంది మమ్మల్ని ఫేక్ చేసి వాళ్ళు డబ్బు చేసుకుంటా ఉన్నారు.
అవును. అవునవును.
మా కల్చర్ అంతా చెడిపోతుందని బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
సో, ఒక గేకి, ఒక transgender పురుషుడికి, transgender మహిళకి, హిజ్రా కల్చర్‌కి అన్నిటికి కూడా చాలా వ్యత్యాసాలున్నాయి.
హ్మ్. చాలా డిఫరెంట్ ఉంది.
కానీ చాలా చాలా డిఫరెన్స్ ఉన్నాయి.
హ్మ్. కానీ చాలా మందికి తెలీదు.
ఇవన్నీ తెలియని సమాజం కాబట్టి వాళ్ళందరినీ గంపగుత్తగా ఒక ఆడ, మగ వ్యక్తులకి కన్నా భిన్నంగా ఏదైనా ప్రవర్తన చూసారు ఏ వ్యక్తుల్లో అయినా అంటే వీళ్ళందరూ తేడాగాళ్ళు, వీళ్ళంతా
హ్మ్. హ్మ్. ఒకటే. 0.5 తేడా. హ్మ్.
అన్నటువంటి పదాలతోటి వాళ్ళకి నచ్చిన భాష, నచ్చిన పదాలతోటి
హ్మ్.
అందరిని సంబోధిస్తూ ఉంటారండి.
రైట్ అండి. ఇంకోటేంటంటే ఇప్పుడు అమ్మాయిల్లో ఎక్కువగా ఎలా ఉంటారంటే, అంటే ఇప్పుడు వాళ్ళని కూడా ఇదే టైప్‌లో గే అనే అంటారా?
అంతే.
ఒకళ్ళు
ఇంగ్లీష్ పదమైతే గే కామను.
హ్మ్. హ్మ్.
అయితే మనకు గంపగుత్తగా మాట్లాడడానికి గే అని వాడతారు.
హ్మ్.
కానీ ఇంగ్లీష్‌లో ఆడపిల్లలు ఇంకొక ఆడపిల్లల్ని గనక ఇష్టపడినట్లయితే వాళ్ళని లెస్బియన్స్ అంటారు.
లెస్బియన్ లెస్బియన్స్. ఆ!
అవును.
హ్మ్.
స్వలింగ సంపర్క మహిళలు, స్వలింగ సంపర్కలు పురుషులు.
హ్మ్. హ్మ్.
Gay men, lesbian women. ఈ బైసెక్సువల్ అనే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఒక మగ వ్యక్తి ఇంకొక ఆడ వ్యక్తిని ఇంకొక మగ వ్యక్తితో ఇద్దరితో సరిసమానంగా ఆ అట్రాక్షన్ కలిగి ఉండటం.
హ్మ్.
లేదు ఒక ఆడ వ్యక్తి ఇంకొక ఆడ వ్యక్తితోటి, ఇంకొక మగ వ్యక్తితోటి ఆ అట్రాక్షన్ కలిగి ఉండటం.
హ్మ్.
సో, దీన్ని బైసెక్సువల్ అనేది అంటారనమాట.
అంటే ఇదంతా సెక్సువల్‌గానే ఎళ్తుందా? లేకపోతే ఏంటి అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఒక పాయింట్ నాకెక్కడ చూసుకున్నా గే అన్నా లేకపోతే ఆ అమ్మాయిల పరం నుండి చూసినా ఎక్కడ చూసినా ఇంటర్నల్ లింక్ సెక్స్‌కే ఎళ్తుందనమాట.
కరెక్ట్. <laughs> అవును. కరెక్ట్.
అంటే సెక్స్ ఒకటేనా వాళ్ళకి?
<chuckles> కాదు.
హ్మ్.
ఎందుకనంటే టెర్మినాలజీస్ అనేవి ఇంగ్లీష్‌లో ఉన్న టెర్మినాలజీస్ అనేది తెలియకపోవటం.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు స్వలింగ సంపర్కులని ఇంగ్లీష్‌లో ఏమంటారు? హోమోసెక్షువల్స్ అంటారు కదా!
హ్మ్. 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 హ్మ్.
దాన్ని తెలుగులో ఏమంటారు? స్వలింగ సంపర్కులు.
హ్మ్.
సంపర్కం అనంటే నథింగ్ బట్ సెక్స్ కదా!
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను స్వలింగ సంపర్క పురుషుడిని.
హ్మ్.
మీరు?
అంటే అర్థం కాలా.
నేను స్వలింగ సంపర్క పురుషుడిని.
ఆ!
మరి మీరు?
నేను పురుషుడినే గదా!
పురుషుడినే. కానీ ఏ పురుషుడు?
ఆ! ఇన్నున్నాయా?
ఆ!
ఆ!
సో, మీరు పరలింగ సంపర్క పురుషుడు. ఈ పరలింగ సంపర్క పురుషుడు ఎవరు అనంటే, ఒక పురుషుడు ఇంకొక ఆపోజిట్ Gender ఫీమేల్‌ని అట్రాక్ట్ అయ్యి, ఆ వ్యక్తితోటే సంభోగించి, ఆ వ్యక్తితోటే జీవితం పంచుకునేటువంటి వ్యక్తిని పరలింగ సంపర్కుడు అంటారు.
ఓకే. అమ్మాయి. హ్మ్. female. ఆ! పర పరలింగ పురుషుడు. ఓకే.
ఇంగ్లీష్‌లో హెటిరోసెక్షువల్.
హ్మ్.
ఈ పరలింగ సంపర్కులు లేదా ఇంగ్లీష్‌లో హెటెరోసెక్షువల్ ఈ ప్రపంచ జనాభాలో ఎంతమంది ఉన్నారు?
హ్మ్. హ్మ్. ఆ! చాలా ఎక్కువ మందే ఉన్నారు.
దాదాపు 99% పరలింగ సంపర్కులే ఉన్నారు.
హ్మ్. ఉన్నారు. అవును.
అంటే ఆడ వ్యక్తి ఇంకొక మగ వ్యక్తితోటి, ఒక మగ వ్యక్తి ఇంకొక దీంట్లో ఏమైనా కొత్తదనం ఏమైనా ఉందా?
హ్మ్. లేదు గదా!
ఏమి లేదు.
హ్మ్.
అందుకనే ఇది మెజారిటీ కమ్యూనిటీ.
హ్మ్.
ఈ స్వలింగ సంపర్కులు ఆడవారైనా, మగవాళ్ళైనా, ఈ lgbtq వ్యక్తులు ఎవరైనా గానీ వాళ్ళు మైనారిటీ.
హ్మ్.
అంటే ప్రపంచ జనాభాలో 1% ఉంటారు కాబట్టి వాళ్ళని మార్జినలైజ్డ్ మైనారిటీ కమ్యూనిటీ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరలింగ సంపర్కులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పుడు అందులో వాళ్ళ బిహేవియరు, వాళ్ళ జీవన విధానాన్ని ఎవరైనా కొత్తగా చూస్తారా?
హ్మ్.
సర్వసాధారణంగా చూస్తారు కదా! సో, ఏదైతే హెటెరోసెక్షువల్‌లో కూడా సెక్షువల్ ఉంది. హోమోసెక్షువల్‌లో కూడా సెక్షువల్ ఉంది.
హ్మ్.
కానీ సెక్షువల్ అన్న పదం ఎందుకు వాడతారు అనంటే, ఇద్దరి వ్యక్తుల మధ్య లైంగిక పరమైనటువంటి అట్రాక్షన్ ఏదైతే ఉందో, దాంట్లో ఇద్దరు వ్యక్తులు లైంగికంగా అట్రాక్షన్ అయ్యారంటే వాళ్ళు ఏమేమి చూస్తారు?
హ్మ్.
మనిషి అందం చూస్తారు, మనసు చూస్తారు, మాటలు చూస్తారు, నడవడిక చూస్తారు.
హ్మ్.
ఇవన్నీ చూస్తేనే కదా ఆ వ్యక్తి మీద ఆ రకమైనటువంటి లైంగిక భావం అనేది కలిగేది.
వస్తది. హ్మ్.
లేకపోతే జస్ట్ ఒక ముక్కు మూత ఇట్లా చూడగానే మనకు అనిపించేసేస్తదా?
హ్మ్.
ఎన్నో విషయాలు ఉంటాయి కదా ఆ వ్యక్తితోటి.
సో, ఇది ఒక అబ్బాయి పాయింట్ ఆఫ్ నుండి మీరు చెప్తున్నారు.
చెప్తున్నాను.
అవతల అమ్మాయికి సో, మీరన్నట్టు ఒక నడక కావచ్చు, రూపం కావచ్చు చూసి నచ్చితేనే సో, వీళ్ళిద్దరూ కనెక్ట్ అవుతారు.
అవును. కరెక్ట్.
బట్ మీరు యాహ్!
అది ఎవరికైనా అంతే.
మీరు అవతల వ్యక్తిని ఎలా నచ్చి అంటే ఏ నచ్చి మీరు ఆ వెర్షన్ చూస్తారు?
సేమ్ అంతే.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి మధ్యలో లేదా అమ్మాయి, అబ్బాయి మధ్యలో ఎటువంటి అయితే ఆ ఫిజికల్ అపియరెన్స్ అంటే శారీరకంగా ఎలా ఉన్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమందుంటారు.
హ్మ్.
అబ్బా! వాడు చూడవే మహేష్ బాబులా ఉన్నాడు.
హ్మ్.
వాడు చూడు ప్రభాస్ లాగా ఉన్నాడు. అంటే హీరో కటౌట్స్ తోటి ఒక ఊహించినటువంటి ఒక ఫిజికల్ స్ట్రక్చర్ తోటి వాళ్ళు కంపేర్ చేసుకుంటా ఉంటారు.
వస్తారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే అబ్బాయిలు చూడు, అబ్బా! మామ చూడరా అమ్మాయి ఎంత బాగుంది కత్తిలాగా, కత్రినా కైఫ్ లాగా.
హ్మ్.
ఏదో సమంత లాగో కత్రినా కైఫ్ లాగో వాడికి నచ్చిన హీరోయిన్ ఎలా ఉండాలి వాడి కళ్ళకి అన్నట్టుగా అల్లు అర్జున్ అంటారు చూడండి అదేదో సినిమాలో, నా కళ్ళతో చూడరా మామ అంటే, అట్లా ఒక్కొక్క కంటికి ఒక్కొక్క అట్రాక్షన్ కనిపిస్తా ఉంటది ఎదుటి వ్యక్తి మీద.
<laughs>
సో ఇప్పుడు స్వలింగ సంపర్కుల మగవారైనా మేమైనా ఇది చాలా మంది తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎంత గేమ్ అని నేనైనా ఇంకొక మగవాడిలో చూసేది ఏంటంటే మస్కులిన్ బిహేవియర్. మస్కులిన్ బిహేవియర్ అని అంటే తన అది మొత్తం కూడా ఒక పురుషుడిగా ఉండాల్సినటువంటి ఒక మ్యాన్లీ బిహేవియర్, దాన్ని చూస్తే దానికి అట్రాక్ట్ అవుతాం. మేము అలాగే ఉండాలనుకుంటాం, మ్యాన్లీగా మస్కులిన్గా. మేము అట్రాక్ట్ అయ్యేది కూడా వాళ్ళకే. లేదు వాళ్ళంతా ఆడతనంతో ఉన్నారు, ప్రవర్తిస్తున్నారు అని అంటే మేము ఇంకో ఆడ వ్యక్తినే ఇష్టపడి పెళ్లి చేసుకునే వాళ్ళం కదా. ఆడతనానికి ఏ గేమ్ అని కూడా అట్రాక్ట్ అవ్వడు, ఇష్టపడడు. తను కూడా ఆడ వ్యక్తిగా ఆడతనంతో ఉండాలని కూడా అనుకోడు. కానీ ఎప్పుడైనా హావభావాలు, ప్రవర్తన, ఆ Gender ఎక్స్ప్రెషన్ అనేది చాలా మందికి కామన్ ఉంటుంది. ఎందుకనంటే బాలయ్య బాబు గారు కూర్చునే స్టైల్ వేరే ఉంటది, ఇంకొక హీరో మన విజయ్ దేవరకొండ కూర్చునే స్టైల్ వేరే ఉంటది. ఒకరు లెగ్ పొజిషన్ చాలా వేరే ఉంటది, ఒకరు ఇలా కూర్చుంటారు, ఒకరు ఇలా కూర్చుంటారు, ఒకరు కాళ్ళ మీద ఇలా పెట్టుకొని కూర్చుంటారు, రకరకాలుగా. ఈ పోస్చర్స్ అన్ని చూసి వాళ్ళందరూ తేడా మాడా అని మనం ఎక్కడైనా కామెంట్ చేసామా? ఆ ధైర్యమైనా చేసామా? కానీ అదే ఒక కామన్ వ్యక్తి కనుక చేస్తున్నట్లయితే వాడేంట్రా కాలు వంకరగా వేసుకొని క్రాస్ లెగ్ వేసుకొని తేడాగా కూర్చున్నాడు, గడ్డం కింద చేయి పెట్టుకొని అమ్మాయిలా కూర్చున్నాడు, ఇలా కామెంట్స్ కామన్ పర్సన్స్ మధ్యలో జరుగుతాయి. కానీ celebrities కూడా ఇదే బిహేవ్ ఎక్స్ప్రెషన్ తోటి ఉంటారు కదా, మరి వాళ్ళని ఎవరు ప్రశ్నించరే. <laughs> సో మన ఏంటంటే ఇవే ఇలాంటి స్టీరియో టైప్స్ ఏవైతే మన మధ్యలో ఉంటాయో అవి చాలా వరకు ఒక అవగాహన లేక, వాటిని చెప్పే వ్యక్తులు కూడా లేక సమాజంలో అటువంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
రైట్. ఇంకోటి ఏంటంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.